హాయ్ అండి, ఈరోజు వీడియోలో చూస్తున్నారు కదా, మొగ్గం వర్క్ కాకుండా వర్క్ బ్లౌజ్ అనమాట. అంటే కంప్యూటర్ వర్క్ బ్లౌజు. నెక్ చూసారా ఎంత కరెక్ట్గా వచ్చేసిందో, ఎక్కడా కూడా మనకి ఎక్స్ట్రా క్లాత్ లేకుండా. సో ఇప్పుడు దీన్ని ఎలాగా మనము కటింగ్ చేయాలో చెప్తాను. స్టిచ్చింగ్ నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఫ్రంట్ నెక్ కూడా సరిగ్గా ఇవ్వలేదండి వాళ్ళు, మనమే అడ్జస్ట్ చేసి కుట్టాము. ఇంకా క్లాత్ మొత్తం కూడా అడ్జస్ట్మెంటే. అలా అడ్జస్ట్మెంట్ చేసి ఎలా కుట్టాలి ఏంటనేది చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. షేప్ బెల్ట్ వచ్చేసి చిన్న బార్డర్ ఉన్నది, హ్యాంగింగ్స్ కూడా చిన్న బార్డర్తోనే కుట్టాము. ఇప్పుడైతే కటింగ్ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ దీనికోసం నేను అయితే క్రాస్ చెక్ చేసుకుంటున్నాను, అసలు ఎలా ఉంది ఏంటనేది మొత్తం కూడా ఒకసారి క్రాస్ చెక్ చేసుకోవాలి, ఎలా డిజైన్ వేశారు ఏంటనేది. నేనైతే ఒక మీటర్ లైనింగ్ క్లాత్ తీసేసుకుని తడిపేసుకుని ఆరబెట్టుకుని ఇక్కడ ఎడ్జెస్ అనేవి కరెక్ట్గా ఉండేటట్టు ఇలాగా కరెక్ట్గా లైన్ వేసేసుకుని కట్ చేసుకోండి. చూడండి, ఇలాగే కొంచెం ఎక్కువ తక్కువ వచ్చింది కదా, కట్ చేసుకోవాలి. మన మెథడ్లో ఫస్ట్ హ్యాండ్స్ కట్ చేసుకుంటామండి, అందుకనే ఫోర్ ఫోల్డింగ్ చేశాను. ఆల్రెడీ సగానికి ఫోల్డింగ్ ఉంది కదా, మళ్ళీ ఇంకొక ఫోల్డింగ్ అనమాట. ఇప్పుడు ఎల్ స్కేల్ సహాయంతో స్ట్రైట్గా లైన్ వేసేసేయాలి. ఎల్ స్కేల్ తీసేసుకుని స్ట్రైట్గా లైన్ అనేది వేసేసుకోవాలి. ఇలాగా ఫోల్డింగ్ మన వైపు పెట్టేసుకుని స్ట్రైట్గా. తర్వాత ఒక పావించ్ ఎగస్ట్రా తీసుకోండి, అంతే, ఇంకా అంతకుమించి ఎక్కువ అవసరం లేదు. మనకి బోర్డర్ తిప్పేసుకుంటే సరిపోతుంది. తర్వాత మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో హ్యాండ్ హైట్ ఎంత ఉందో ఒకసారి అయితే చెక్ చేయండి. ఇలా అయిపోయిన తర్వాత మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో హ్యాండ్ హైట్ ఎంత ఉందో ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. కింద ఆల్రెడీ ఖర్చులు వదిలేసాం కదా, పైన ఖర్చులు వేసుకుని మార్కింగ్ వేసుకోండి. స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. తర్వాత వచ్చేసి ఆర్మ్ రౌండ్, అంటే మనకి ఆర్మ్ లూజ్ ఎంత ఉందో వన్ సైడ్ చెక్ చేసుకోవాలి. పైన షోల్డర్ కుట్టు దగ్గరించి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు ఎంత వచ్చిందో చే చూసుకోండి. పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి ఇంకోండి ఇక్కడ ఇది వదిలేయండి, ఇక్కడ ఉందన్నమాట. ఎంత వచ్చిందో ఒకసారి చెక్ చేయండి ఇలా క్రాస్గా. నాకు ఎనిమిదిన్నర అయితే వచ్చింది, ఎనిమిదిన్నర. ఎయిట్ నెంబర్ తోటి ఆర్మ్ లూజ్ వస్తే మూడు పావు పెట్టుకోవాలి చంక డౌన్. ఎం తొమ్మిదో నెంబర్తో వస్తే మూడున్నర అలా ఉంటుంది మన మెథడ్ ప్రకారం. ఎనిమిదిన్నర కాబట్టి మూడు పావు చంక డౌను. ఇదే మూడు పావు ఆపోజిట్లో ఉందో కూడా చెక్ చేసుకోండి. మళ్ళీ క్రాస్గా ఎనిమిదిన్నరకు మార్కింగ్ వేసుకుని మళ్ళీ స్ట్రైట్గా చూసుకోండి ఎంత వచ్చిందో. దీన్ని సగానికి ఒక మార్కింగ్ అయితే వేసుకోండి. తర్వాత స్కేల్ తీసేసుకుని స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. చూడండి, ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. ఇప్పుడు ఇక్కడ నుంచి లైన్ వేసాం కదా, అక్కడ నుంచి క్రాస్గా పావుతొక రెండు ఇంచులు, ఎనిమిదో నెంబర్తో వస్తే పావుతొక రెండు ఇంచులు, షోల్డర్ దగ్గర వన్ ఇంచు అంతే. ఇప్పుడు కర్వ్ స్కేల్ తీసుకుని నీట్గా కర్వ్ అనేది తిప్పేసేయండి ఇలాగా. మళ్ళీ ఇలా కర్వ్ అనేది తిప్పేసుకుని ఇంకొక షేప్ అయితే ఇచ్చేసేయండి. ఇప్పుడు ఇక్కడ ప్లస్ గుర్తు వచ్చింది కదా, అక్కడ ఒక హాఫ్ ఇంచు లోతు, మన వైపుకి వన్ ఇంచు అంతే, ఇంకా అంతకుమించి ఏం అవసరం లేదు. ఇలా నీట్గా షేప్ అనేది తీసేసుకోవాలి. చూడండి, ఇలా షేప్ తీసేసేయండి. మళ్ళీ ఇలా తిప్పేసుకుని మళ్ళీ ఇంకొక మార్కింగ్ వేసేయండి, అయిపోయింది. తర్వాత హ్యాండ్ లూజ్ ఒకసారి చెక్ చేయండి.
ఇలా హ్యాండ్ లూజ్ ఎంత వచ్చినా పర్లేదు, మీరు ఎంత వచ్చినా కూడా మార్కింగ్ వేసుకుని కుట్టేటప్పుడు మళ్ళీ క్రాస్ చెక్ చేసుకోవాలి. ఇలా క్రాస్గా ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోండి ఇలాగా. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇలా మొత్తం కూడా నీట్గా కట్ చేసుకోవాలి. ఇక్కడ మనకి కొంచెం అతుకులు పడుతుందని చెప్పాను కదా, అతుకుల దగ్గర కూడా మనకి క్లాత్ అడ్జస్ట్ అవ్వడానికి ఇలా స్ట్రైట్గా ఉన్న క్లాత్ని కట్ చేసాను. ఇప్పుడు టూ లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని లోత్ అనేది కట్ చేసేయండి ఇలాగా, అంతే. ఇక్కడ ఒక మార్కింగ్ వేసేసుకోండి, సరిపోతుంది. అయిపోయిందండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ కటింగ్ అయితే చేద్దాం. ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉండాలన్నమాట. బ్యాక్ పార్ట్ కదా, ఖచ్చితంగా ఫోల్డింగ్ మన వైపుకు ఉండాలి. ఎల్ స్కేల్ మన వైపు పెట్టేసుకుని ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. తర్వాత ఒక హాఫ్ ఇంచ్ ఎగస్ట్రా తీసుకోండి, ఎందుకంటే మనం తీసుకున్న బ్లౌజ్ వచ్చేసి కొంచెము సింక్ అయిన బ్లౌజు, అందుకోసం ఇంకొక పావు ఇంచ్ ఎగస్ట్రా తీసుకోవాలి. కింద పట్టీకి ఒక హాఫ్ ఇంచు పావు ఇంచ్ ఎగస్ట్రా అనమాట. లేకపోతే మనకి వర్క్ బ్లౌజ్ కదా, తొందరగా పైకి వెళ్ళిపోయే ఛాన్సెస్ ఉంటాయన్నమాట లావ్ అయ్యే కొద్దీ. తర్వాత హైట్ ఎంత ఉందో ఒకసారి చెక్ చేసుకోండి. బ్యాక్ పార్ట్లో మెయిన్ డాట్ ఉంటుంది కదా, అలా పట్టేసుకుని కింద మనం ఎక్కడైతే మార్కింగ్ వేసామో అక్కడి నుంచి పైన షోల్డర్ దగ్గర ఒక మార్కింగ్, ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావించు, అంతే. మళ్ళీ ఎల్ స్కేల్ తీసుకుని స్ట్రేట్గా లైన్ వేసేసేయండి ఇలాగా. తర్వాత వీపు పార్ట్లో సగానికి ఫోల్డ్ చేసుకుని ఇలా వీపు పార్ట్ ఉంది కదా, నడుం నడుముని సగానికి ఫోల్డ్ చేసుకుని వీపు పార్ట్లో హైట్ ఎంత ఉందో కింద నుంచి మార్కింగ్ వేసుకోండి. మళ్ళీ నెక్ అనేది పైకి అయిపోతుంది, అందుకనే వీళ్ళకి డీప్గా ఉంటేనే బాగుంటుంది. అందుకని కింద ఎంత అయితే మనకి పట్టి అతుకుతామో అంత వదిలేసుకుని నెక్ డీప్ కోసం మార్కింగ్ వేసుకోవాలి. ఆటోమేటిక్గా మీకు నెక్ డీప్ వచ్చేస్తుంది. ఇది డీప్ నెక్ బ్లౌజ్ కదా, ఆర్మ్ లూజ్కి వన్ ఇంచ్ కప్పితే చెస్ట్ లూజ్ వస్తుంది. అంటే ఎనిమిదిన్నరకి వన్ ఇంచ్ కప్పితే తొమ్మిదిన్నర. అదే చెస్ట్ లూజ్ కింద పైన పెట్టుకుని ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు తీసుకోవాలి ఇలాగా. తర్వాత నెక్ దగ్గర రెండు పావు తీసుకోండి, ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచు, కింద మూడు ఇంచులండి. ఇప్పుడు కట్ చేసేయకూడదు నెక్ అనేది. నెక్ని కట్ చేసామనుకోండి చాలా ఇబ్బంది అయిపోతుంది, మళ్ళీ చాలా ప్రాబ్లం అవుతుంది అనమాట. మనం ఎప్పుడైనా సరే వర్క్ బ్లౌజ్కైనా ఏదైనా సరే కట్ చేయకూడదు. ఇలా కర్వ్ అనేది తిప్పేసుకోండి. తిప్పుకున్న తర్వాత షోల్డర్కి కావాల్సినంత ఖర్చు, షోల్డర్ ఎంత ఉందో అంత కావాల్సినంత ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసేసుకోండి. పైన షో మనకి ఎంత వచ్చింది full shoulder five point seven, కింద కూడా ఫైవ్ పాయింట్ సెవెన్ తీసుకుని డౌన్ వచ్చేసి ఆరు ఇంచులు తీసుకోవాలి. ఇక్కడ కూడా ఆరు ఇంచులు తీసుకుని స్ట్రేట్గా లైన్ అయితే వేసేసుకోండి ఇలాగా. తర్వాత ఇటు కూడా అంతే, ఇలా స్ట్రేట్గా లైన్ వేసేసేయండి. అయిపోయింది.
తర్వాత ఇలా క్రాస్గా ఒకటి పావుకి మార్కింగ్ వేసుకోండి. కరువు స్కేల్ తీసేసుకుని నీట్గా కరువు అనేది తిప్పేసేయండి. షోల్డర్ కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని కరువు స్కేల్ తోటి నీట్గా కరువు అనేది తిప్పేసేయండి ఇలాగా. అంతేనండి. ఇప్పుడు నడుము లూజ్ ఎంత ఉందో ఒకసారి చెక్ చేసుకుని అదేవిధంగా ఆర్మ్ లూజ్ కూడా ఎనిమిదిన్నర వచ్చిందో లేదో చెక్ చేసుకోవాలన్నమాట. ఎనిమిదిన్నర నాకు ఎనిమిది పావు వచ్చింది అంటే కొంచెం కిందకి దింపుతాను. ఆరు మీద రెండు గీతలు పెట్టుకుంటే సరిపోతుంది. ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసుకుని ఇలాగా షేప్ అనేది ఇచ్చేసేయండి. ఇలాగా షోల్డర్ కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని ఒకసారి గీత కింద నుంచి కొలుచుకుంటే మనకు వచ్చేసింది ఎనిమిదిన్నర. అంతేనండి. ఇప్పుడు నడుము లూజ్ ఎంత ఉందో చెక్ చేసుకుందాం. కాజా పట్టి వదిలేసి ఉక్సు పట్టి వరకు ఎంత వచ్చిందో చూడండి. కాజా పట్టి వదిలేసి ఉక్సు పట్టి వరకు ముప్పై రెండున్నర. ముప్పై రెండున్నర అంటే మనకి ఎనిమిది మీద ఒక రెండు గీతలు, డాట్ కోసం వన్ ఇంచ్ కప్పితే తొమ్మిది మీద రెండు గీతలు. అంటే నడుము లూజు చెస్ట్ లూజు దగ్గర దగ్గర సేమ్ అనమాట. సగానికి ఫోల్డ్ చేసేసుకుని ఒక మార్కింగ్, అటు ఒక హాఫ్ ఇంచు ఇటు ఒక హాఫ్ ఇంచు, హైట్ వచ్చేసి నాలుగు ఇంచులు అంతే. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకోవాలి. కానీ నెక్ కట్ చేయకూడదు, అదొక విషయాన్ని మీరు బాగా గుర్తుపెట్టుకోండి. నెక్ కట్ చేశారంటే మాత్రం చాలా కష్టము. ఒకసారి నెక్ డీప్ క్రాస్ చెక్ చేసుకుంటాను ఎంత వచ్చింది అనేది. నాకైతే డీప్ బాగానే వచ్చిందండి, మరి ఎక్కువ రాలేదు అలా అని చెప్పేసి మరీ తక్కువ రాలేదు, కరెక్ట్గా వచ్చేసింది. ఇలా నీట్గా కట్ చేసేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఇలాగా ఇలా స్ట్రేట్గా కట్ చేసేయండి. ఇక్కడ టక్స్ ఇచ్చేసేయండి. అడుగు భాగంలో కూడా మార్కింగ్ వేసుకోవాలి ఇలాగా. అయిపోయిందండి. దీన్ని పక్కన పెట్టేద్దాం. ఇక చిన్న టక్ ఇచ్చేద్దాం. ఇక్కడ నుంచి మనం నెక్ అనేది రౌండ్గా కుట్టుకోవాలన్నమాట. తర్వాత వచ్చేసి ఫ్రంట్ పార్ట్. ఇది ఫ్రంట్ హుక్స్ కాబట్టి ఫోల్డింగ్ అనేది ఆపోజిట్లో ఉండాలి, కోరాసు మన వైపుకు ఉండాలి, అది కామనే. ఫ్రంట్ దగ్గర ముడతలు రాకుండా ఉండటానికి, అంటే మనకి చెస్ట్ దగ్గర నుంచి చంక వైపుకు లాగేసినట్టు అవన్నీ కంప్లైంట్స్ ఇస్తారు కదా, అలా రాకుండా ఉండటానికి బ్యాక్ పార్ట్లో నెక్ ఉంటుంది కదా, అది మన వైపుకు ఉండాలన్నమాట. ఇలా క్రాస్గా వేసేటప్పుడు ఆ నెక్ పార్ట్ అనేది మన వైపుకు ఉండాలి, చంక అనేది ఆపోజిట్లో ఉండాలి, అప్పుడు మీకు ముడతలు రావు. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా బ్యాక్ పార్ట్ ఆధారంగా మార్కింగ్ వేసుకోవాలి. మన మెథడ్లో సైడ్ జాయింట్ ఒక హాఫ్ ఇంచ్ తీసుకుంటాం, ప్రిన్సెస్ కట్కి అయితే వన్ ఇంచ్ తీసుకుంటాం. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా మార్కింగ్ వేసుకోవాలి, కొంచెం కూడా ఎక్కువ తక్కువ అవ్వకుండా చూసుకోండి, ఓకేనా? ఇలా మొత్తం కూడా మార్కింగ్ వేసుకుని వీలర్ ఖచ్చితంగా ఉండాలండి. వీలర్ లేకపోతే మాత్రం మనకి కష్టం అనమాట. ఈ మొగ్గం వరకు బ్లౌజులు కానీ ఇవి కానీ చాలా కష్టపడాలి. వీలర్ ఖచ్చితంగా ఉండాలి.
సో ఈ వీలర్ మార్కింగ్ అయిపోయిన తర్వాత ఎల్ స్కేల్ తీసుకుని ఎక్కడైతే నాకు మార్కింగ్ కనిపిస్తుందో అక్కడ ప్రెస్ చేశాను కదా, మార్కింగ్ కనిపిస్తుంది. సేమ్ ఇలాగే మార్కింగ్ అయితే వేసేసుకుంటున్నాను. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ లోతు అనేది తీసేసుకోండి. ఇలా ఒక హాఫ్ ఇంచ్ లోతు అనేది తీసేసుకోవాలి. పైన షోల్డర్ కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో ఫ్రంట్ పార్ట్ హైట్ ఎంతో చూడండి. కొంచెం ఫ్రంట్ పార్ట్ అనేది హైట్ పెంచమన్నారన్నమాట. అంటే లూజు కావాలి అంటే ప్రెగ్నెన్సీ ఉమెన్ కాబట్టి మనకి ఫ్యూచర్లో కావాలి కాబట్టి కొంచెం హైట్ అనేది పెంచుతున్నాను. ఎప్పుడైనా సరే ప్రెగ్నెన్సీ ఉమెన్స్ వచ్చినప్పుడు మాత్రం మీరు ఇలాగా కొంచెం చేంజెస్ చేయాలన్నమాట. మనకి పన్ పాతొక పదమూడు ఇంచులు వచ్చింది, నేను పదమూడు ఇంచులు పెట్టేస్తున్నాను. పైన షోల్డర్ కావాల్సినంత ఖర్చు వదిలేసాను, కింద ఖర్చులతో కలిపి పాతొక పన్ పదమూడు వచ్చింది నాకు, పదమూడు ఇంచులు తీసుకుంటున్నాను. అంటే వీళ్ళకి ఫ్యూచర్లో చెస్ట్ పెరిగినా కూడా పాడవకుండా ఉండటానికి బ్లౌజ్ అనేది అయిపోయిందండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ నెక్ రౌండ్ తెలియాలంటే బాడీ మీదకి వెళ్ళిన తర్వాత బ్లౌజ్ ఎలా ఉంటుందో అలా పెట్టేసుకోండి. బాడీ మీదకి వెళ్ళిన తర్వాత బ్లౌజ్ ఎలా ఉంటుందో అలాగా ఇలా పెట్టేసుకుని అడ్డంగా ఒక స్కేల్ పెట్టేసుకోండి. ఇలా అడ్డంగా స్కేల్ పెట్టేసుకుని పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి నెక్ డీప్ వరకు నాకైతే సిక్స్ పాయింట్ సెవెన్ వచ్చిందండి. సిక్స్ పాయింట్ సెవెన్కి ఒక మార్కింగ్ వేసేసుకోండి. పైన షోల్డర్ ఫస్ట్ కుట్టు దగ్గర నుంచి సిక్స్ పాయింట్ సెవెన్కి మార్కింగ్ వేసుకోవాలి. తర్వాత స్ట్రేట్గా ఇలా లైన్ వేసేసేయండి. లైన్ వేసిన తర్వాత నీట్గా రౌండ్ తిప్పేసేయండి. ఓకేనా? ఇలా రౌండ్ తిప్పేసుకుని కట్ చేయకూడదండి, మళ్ళీ చెప్తున్నాను, కట్ చేయకూడదు. కట్ చేస్తే మాత్రం పాడైపోతుంది. కట్ చేయకుండానే ఒకసారి క్రాస్ చెక్ చేసుకుని కుట్టేటప్పుడు కట్ చేసుకోవాలన్నమాట. నాకు కరెక్ట్గా సరిపోయింది రౌండ్ అనేది, కరెక్ట్గానే వచ్చేసింది, ఎక్కువ ఏం రాలేదు. అయిపోయిందండి. ఇప్పుడు ఉక్సు పట్టి కాజా పట్టి హైట్ తెలియాలంటే ఫస్ట్ నెక్ కూడా క్రాస్ చెక్ చేసుకోండి, అసలు ఎలా ఉంది ఏంటనేది క్రాస్ చెక్ చేసుకుంటే మనకు కూడా ప్రాబ్లం ఉండదు. ఇలాగా ఇక కట్ చేయకూడదని నేను ఒక గుర్తు పెట్టుకుంటున్నాను. ఇప్పుడు నెక్ దగ్గర నుంచి ఉక్సు పట్టి కాజా పట్టి హైట్ తెలియాలంటే నెక్ దగ్గర పెట్టేసుకుని ఉక్సు పట్టి హైట్ అనేది కింద నుంచి రెండు ఉక్స్కి మార్కింగ్ వేసుకోవాలి. మన వైపు నుంచి రెండున్నర, డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ వన్ పాయింట్ టూ తీసుకుంటున్నాను. వీళ్ళకి చెస్ట్ అనేది ఎక్కువ లూజ్గా కావాలన్నారు. ఆల్రెడీ ఇదే మెథడ్లో మనం ముందు బ్లౌజ్ కుట్టాం, బాగా కుదిరిందని చెప్పేసే కదా ఈ బ్లౌజ్ తెచ్చారు. అదే మెథడ్లో కట్ చేయాలన్నమాట. వన్ పాయింట్ టూ తీసుకుని హైట్ మాత్రం ఆది బ్లౌజ్ నుంచే తీసుకున్నాను. ఇలా షేప్ ఇచ్చేసి నెక్ దగ్గర కూడా ఒక హాఫ్ ఇంచ్ వదిలేసుకుని ఈ రెండింటి మధ్యలో ఒక డాటు, ఈ రెండింటిని బ్యాలెన్స్ చేసుకుంటూ మూడో డాటు, ఈ సైడ్ జాయింట్ వైపు కూడా ఒక రెండున్నర వచ్చేటట్టు చూడండి, అంతే, అంతకంటే ఎక్కువ వద్దు. సైడ్ జాయింట్ వైపు కూడా ఇలాగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోవాలి. చూడండి ఎలాగైతే కట్ చేస్తున్నానో అలాగా, ఓకేనా? సేమ్ ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో అలాగే ఇలా నీట్గా కట్ చేసేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోవాలి. చిన్న చిన్న టక్స్ ఇచ్చేసేయండి. ఇలా చిన్న చిన్నగా టక్స్ ఇచ్చేసి ఇక్కడ ఒక మార్కింగ్ వేసేసేయండి ఇలాగా. ఇది కూడా ఫ్రంట్ పార్ట్ కూడా మార్కింగ్ వేసేసుకోవాలి. సో ఇది అయిపోయిందండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని షేప్ బెల్ట్ ఎంత ఉందో ఒకసారి చెక్ చేసుకుందాం. షేప్ బెల్ట్ అనేది ఎంత వచ్చిందో ఒకసారి చెక్ చేసుకుంటే మనం నీట్గా కట్ చేసేసుకోవచ్చు. ఇది కూడా నెక్ కూడా బ్యాక్ పార్ట్లో ఇలా మార్కింగ్ వేసేస్తున్నాను. కుట్టేటప్పుడు ఇవంతా ఈజీగా ఉంటుంది అనమాట. ఇప్పుడు కన్నా కుట్టేటప్పుడు చాలా ఈజీగా ఉంటుంది. సో ఇలా పెట్టేసుకుని దీనిపైన ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని సైడ్ జాయింట్ వైపుకు ఎంత వచ్చిందో చూడండి. ఒక పావించి పైకి వదిలేసుకుని ఫ్రంట్ పార్ట్ దగ్గర ఉంటుంది కదా సైడ్ జాయింట్, ఒక పావించి పైకి వదిలేసుకుని చూసుకోవాలి. రెండున్నర ఉండాలన్నమాట. కొంచెం ఎక్కువ ఉంది కాబట్టి నేను కట్ చేసేస్తున్నాను. ఇలా నీట్గా కట్ చేసేయండి. ఒక పావించి పైకి వదిలేస్తే నాకు రెండున్నర ఇంచులు ఉంది. ఇలా నీట్గా, ఓకేనా? అయిపోయిందండి. ఇప్పుడు షేప్ బెల్ట్ కట్ చేసేసుకుందాం. కూర ఉన్న క్లాత్ని ఒకటి పావు ఇంచుతోటి కట్ చేసేసేయండి. ఇప్పుడు పొడుగు వచ్చేసి ఒక పదకొండున్నర ఇంచులు తీసుకోండి, సరిపోతుంది. పొడుగు వచ్చేసి పదకొండున్నర ఇంచులు, సైడ్కి రెండున్నర, పొడుగు వచ్చేసి పదకొండున్నర. ఇటువైపు ఒక హాఫ్ ఇంచు పైకి వదిలేసుకుని మూడు మీద మూడు గీతలు, ఇక్కడేమో పావుతొక్కు మూడు ఇంచులు. ఇలా నీట్గా షేప్ ఇచ్చేసేయండి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకోవాలి ఇలాగా, ఓకేనా? ఇంకొక లేయర్ కూడా కట్ చేసేసుకోండి. ఇంకొక లేయర్ కూడా ఇలా పెట్టేసుకుని దీనిపైన పెట్టేసుకుని కట్ చేసేసేయండి ఇలా నీట్గా, ఓకేనా? ఇక్కడ కూడా అంతే అయిపోయిందండి. దీన్ని పక్కన పెట్టేద్దాము.
ఇప్పుడు ఒరిజినల్ క్లాత్లోనే మెయిన్ మనం చూడాల్సిందల్లా ఒరిజినల్ క్లాతే. చూడండి, ఫస్ట్ హ్యాండ్స్ కట్ చేసేద్దామండి. ఇలాగా సగానికి ఫోల్డ్ చేసేసుకుని చూసుకోవాలండి. ఆ షోల్డర్కి దగ్గరలోనే వేసేసాడు నెక్ అనేది. చూడండి, షోల్డర్ దగ్గర మనకి వెడల్పు అనేది తక్కువ వస్తుంది అనమాట. చూసుకోవాలి, అన్నీ కట్ చేసుకునే ముందే మనం కరెక్ట్గా అన్నీ చూసుకోవాలి. అండ్ హైట్ దగ్గర మనకి షోల్డర్ అనేది సరిపోదు. కానీ నేనైతే అడ్జస్ట్ చేసి మొత్తం మీద ఫైనల్గా అయితే వచ్చేసిందిలేండి. కానీ మనం చూసుకుని కట్ చేసుకోవాలన్నమాట. కట్ చేసుకునేటప్పుడే ఫ్రంట్ పార్ట్ కరెక్ట్గా వస్తుందా లేదా అవన్నీ క్రాస్ చెక్ చేసుకోవాలి. నాకైతే బ్లౌజ్ పీస్ కూడా సరిగ్గా సరిపోలేదు. కానీ కస్టమర్స్ ఏమనుకుంటారంటే ఇంత పెద్ద పీస్ వచ్చినా సరిపోలేదా నీకు అనుకుంటారు. కానీ ఇక్కడ బార్డర్ చూడండి ఎంత పెద్ద బార్డర్ పోయిందో. దగ్గర దగ్గర సెవెన్ ఇంచెస్ వరకు బార్డర్ ఉంటుంది, చిన్న బార్డరు. అసలు నాలుగు ఇంచులు ఉంటే పర్వాలేదు, కానీ ఇంత పెద్ద బార్డర్ వేస్ట్ అయిపోయినట్టే కదా. సో దీంట్లో సగమేమో షేప్ బెల్ట్కి వాడేసాను, మిగతాది హ్యాంగింగ్స్ కోసం, అంతే తప్ప ఇంకెక్కడ వాడలేం మనం. కానీ కొంతమంది కస్టమర్లు అర్థం చేసుకుంటారు, కొంతమంది అర్థం చేసుకోరు. ఇంకా మనం ఏం చేయలేము. నేనైతే అడ్జస్ట్మెంట్ చేసి అంతా కుట్టాను. ఇలా అడ్జస్ట్మెంట్ చేయడం కూడా రావాలండి, లేకపోతే కష్టం అనమాట. మనం టైలరింగ్లో ఎదగాలంటే చాలా కష్టము. అడ్జస్ట్మెంట్ ఫస్ట్ రావాలి మనకి. అడ్జస్ట్మెంట్ చేసుకుంటాం అనేది వస్తే ఆటోమేటిక్గా మనకి ఫ్యాబ్రిక్ అనేది సేవ్ అవుతుంది. చూడండి, ఇవన్నీ కరెక్ట్గా ఇలా పెట్టేసుకుని నీట్గా కట్ చేసేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా చూడండి, షేప్ దగ్గర తక్కువ వచ్చింది చూసారా, అన్నీ తక్కువ తక్కువే వచ్చినాయి అనమాట. అవన్నీ అతుకులేసి కుట్టేసరికి సరిపోయింది. స్టిచ్చింగ్ కూడా పెడతాను మీకు, ఎందుకంటే ఇలాంటివి తెలిస్తేనే కదా మీకు ఫ్యూచర్లో ఇలాంటివి వచ్చినప్పుడు ఎలా ఫేస్ చేయాలి ఏంటని తెలుస్తుంది. అందుకని వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడమని చెప్తాను. ప్రతీది ప్రతి వీడియో పెడతానండి మీకు. అలా పెడితేనే మీకు కూడా తెలుస్తుంది ఎలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు ఎలా ఫేస్ చేయాలి ఏంటనేది. ఇది మొత్తం కూడా ఇలా కట్ చేసేసాను. షేప్ బెల్ట్ మాత్రం ఇప్పుడు కట్ చేయలేదు, మిగిలిన క్లాత్ తోటి చూస్తాను. మిగిలిన క్లాత్లు ఉంటాయి కదా, ఆ క్లాతులతోటి ఎలా చేయాలి ఏంటనేది చూసుకోవాలన్నమాట. అయిపోయిందండి. ఇది షేప్ బెల్ట్, సగం షేప్ బెల్ట్ కుడతాను, ఇంకో సగం ఏమో హ్యాంగింగ్స్ కింద వాడదామని పక్కన పెట్టేశాను. ఇలా ప్రతిదీ కూడా క్రాస్ చెక్ చేసుకుంటే మనకి బెనిఫిట్ అనమాట. లేకపోతే మీకు ఇంత పెద్ద క్లాత్ ఇచ్చాను అయినా సరిపోలేదా అంటారు. సో ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూసి సబ్స్క్రైబ్ చేయండి.